జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఇదే నవంబర్ 11వ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 నవంబర్ 11వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ 5వ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రించడం నవంబర్ 11వ తేదీ బిగిన్ అయితే 2026 మార్చి 11వ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో 2025 మే 14వ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే 14వ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుంది అండి. ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ 2025 సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా 30 డిగ్రీలని కేవలం 5 మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక 20 డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది 2033 వరకు ఇలానే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు 5 మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక 20-25 డేస్ ఉండి మళ్ళీ వక్రించడము, మళ్ళీ 25 డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది 2033 వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు.
అంటే మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువుగారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు. అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. మీన రాశి వాళ్ళు, ఈ మీనరాశి వాళ్ళు ఆల్రెడీ చాలా ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ వస్తున్నారు. జన్మ శని, జన్మ రాశిలో శని సంచారం జరుగుతూ ఉంది. చాలా ఇబ్బందులు పడుతూ అక్కడ భార్య భర్తల మధ్య, ఇక్కడ ఇంట్లో, అటు ఉద్యోగం విషయంలో కూడా చాలా స్ట్రెస్ని ఫేస్ చేస్తూ వస్తున్నారు. ఈ 2025 మే 14వ తేదీ గురువు చతుర్థానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు. మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు. ఈ చతుర్థ స్థానంలో కూడా చాలా వరకు ఆ కంఫర్ట్ విషయంలో, అటు ఉద్యోగం విషయంలో బ్యాలెన్స్ చేయలేక, హ్యాపీనెస్, గృహపరమైన విషయాలలో వాటిపైన ఎక్కువ ఒడిదుడుకులు, ఇబ్బందులు మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఎప్పుడైతే గురువు అతిచార మార్గంలో తొందరగా మే 14వ తేదీ జస్ట్ గురువుగారు మిథున రాశిలోకి వచ్చారు. మొన్న అక్టోబర్ 18కి పంచమానికి వచ్చేసారు. అతిచార మార్గంలో కర్కాటక రాశిలోకి ప్రవేశం అయ్యింది. ఎప్పుడైతే గురువుగారి సంచారం పంచమ స్థానానికి వచ్చిందో మొన్న అక్టోబర్ 18 తేదీ నుంచి, అప్పటి నుంచి మీనరాశి వాళ్ళకి ఎక్కడో ఏదో తెలియని చిన్నపాటి పాజిటివ్గా మీరు చూస్తూ వస్తున్నారు. కొంచెం ఆ లేజినెస్ తగ్గడము, మీ తెలివితేటలకి ఆ ఒక ఇంటలెక్చువల్ క్రియేటివ్ థాట్స్కి మంచి రెస్పాన్స్ రావడము, ఫైనాన్షియల్ విషయంలో కాస్త మీకు మంచిగా ఉండడం లాంటిది, బిజినెస్ విషయంలో కాస్త తెలియని కొంచెం ఏదో పాజిటివ్గా జరుగుతూ ఉంది అని మీకు అనిపించి ఉండడానికి ఛాన్సెస్.
భార్యాభర్తల మధ్య ఆ సఖ్యతల అవన్నీ ఏదైతే మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఎక్కడో ఒక చోటు చిన్నపాటి పాజిటివ్నెస్ చూస్తూ మైండ్ ఫ్రెష్ అనిపించి కొంచెం రిలాక్స్గా మీరు ఉంటూ ముందుకు సాగే ప్రయత్నంలోనే ఈ నవంబర్ 11వ తేదీ అగైన్ ఆయన పంచమంలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఎప్పుడైతే ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేశారో అప్పటి నుంచి అగైన్ మళ్ళీ కూడా బిజినెస్ విషయంలో ఆర్థికంగా పెట్టుబడి పెట్టవలసిన ప్రమేయం ఏర్పడము, ఈ ఏదైతే సంతానం విషయంలో ఎక్కువ ఖర్చులు పెరగడం లాంటిది, అగైన్ లేజినెస్ లాగా అనిపించడము, శారీరకంగా బద్ధకమని అనిపించడము, ఎక్కడో ఒక చోటు మీ మైండ్లో ఏదో ఒక 20 డేస్ కొంచెం పర్లేదని అనిపించింది, ఇప్పుడు మళ్ళీ ఏదో ఇబ్బందులు వస్తున్నాయి, మళ్ళీ బిజినెస్లో ఎక్స్పాన్షన్ చేయాలి, లేదంటే డబ్బులు పెట్టాలి, ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదంటే మనకి ముందుకు వెళ్ళలేము, ఇలాంటి ఆలోచనలు మళ్ళీ మీకు మొదలయ్యే ఆస్కారాలు ఉంటాయి. అందుకే గురుబలము గోచారంలో గురుబలము శనిబలం అనేది ఎండాకాలంలో వర్షం వచ్చినట్టు, జన్మజాతకంలో దశాభుక్తి బాగా ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ అనేది ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మన జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో దశాభుక్తి బాగాలేకపోతే ఇలా గురుబలము శనిబలం వచ్చినప్పుడు ఏదో కొంచెం పాజిటివ్గా ఉంటుంది. మీరు అక్టోబర్ 18వ తేదీ నుంచి మీనరాశి వాళ్ళు మీరు చూస్తూ వస్తున్నారు, ఏదో తెలియని కోసం పాజిటివ్గా మీకు ఎక్కడో ఒక చోటు చిన్నపాటి ఆ పాజిటివ్నెస్ కనిపించి ఉంటుంది. అయితే అది తొందరలోనే ఈ నవంబర్ 11వ తేదీ మళ్ళీ వక్రించి సంచారము, మళ్ళీ డిసెంబర్ 5వ తేదీ చతుర్థ స్థానంలో వక్రిస్తున్నారు. మళ్ళీ మిథునానికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నారు. 2026 మార్చి 11వ తేదీ వరకు అక్కడ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు, కొనసాగిస్తున్నారు. అగైన్ ఈ ప్రాపర్టీ రిలేటెడ్ ఆస్తి విషయంలో, వాహనాల విషయంలో ఎక్కువ ఖర్చులు పెరిగిపోవడము, ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటిది, ఆ ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు సరిపోకపోవడము, తల్లితో విభేదాలు, విద్యార్థులు అశ్రద్ధ చూపించడము చదువుల పట్ల, ఆ వాహనం వెహికల్ రిలేటెడ్ ఎక్కువ ఖర్చులు, ఎక్స్పెన్సెస్ పెరగడం లాంటిది. అగైన్ మీరు ఇలాంటివి చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. సో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం టైం అనేది అంతగా బాగోలేదు కాబట్టి. అలానే ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ మీరు చూడవలసిన ప్రమేయాలు మళ్ళీ ఏర్పడుతాయి కాబట్టి సో మీ జన్మజాతకం కూడా చాలా ఇంపార్టెంట్, దాన్ని కూడా మీరు చెక్ చేసుకోవాలి.
గోచారం అనేది జస్ట్ 20%. జాతకం బాగా ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు. ఈ మీనరాశి వాళ్ళు ప్రతిరోజు దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయుడికి రుద్రాభిషేకం లాంటిది చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.